GLOBE
Mahesh Babu Rajamouli combination లో రూపొందుతున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీకి సంబంధించిన భారీ ఈవెంట్ నేడు హైదరాబాద్ లో జరగబోతున్న విషయం తెలిసిందే. గ్లోబ్ ట్రాటర్ ప్రపంచ విహారీ పేరుతో ఈ సినిమా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లను ఒక్కొక్కటిగా వెల్లడిస్తూ అభిమానులను సర్ప్రైజ్ చేస్తున్నారు దర్శకధీరుడు రాజమౌళి. కుంభ పాత్రలో ప్రతినాయకుడు పృథ్వీరాజ్ సుకుమారన్, మందాకిని పాత్రలో కథానాయిక ప్రియాంక చోప్రా లుక్స్ కి మంచి స్పందన లభించింది. ఈ నేపథ్యంలోనే నేటి ఈవెంట్ కోసం దేశవ్యాప్తంగా సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా రిలీజ్ డేట్ కు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో ప్రచారంలోకి వచ్చింది. SSMB29 విషయంలో జక్కన్న ఓ సెంటిమెంట్ ను ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. రాజమౌళి తన సినిమాలను ఎక్కువగా సమ్మర్ సీజన్స్ లోనే రిలీజ్ చేస్తుంటాడు. బాహుబలి 1, బాహుబలి 2, RRR లాంటి సినిమాలు సమ్మర్ సీజన్ అయిన మార్చ్, ఏప్రిల్ మంత్స్ లోనే రిలీజ్ అయ్యాయి. ముఖ్యంగా ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి నటించిన RRR 2022 మార్చి 24న రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ దగ్గర 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి పాన్ ఇండియా హిట్ అయింది. ఇప్పుడు అదే డేట్ కి ఒక్క రోజు తర్వాత అంటే మార్చి 25, 2027న SSMB29 మూవీని విడుదల చేయనున్నారట. అంటే సినిమా రిలీజ్ కు ఇంకా ఏడాదిన్నర సమయం ఉన్నట్టు. అయితే ఈ వార్తలో నిజమెంత తెలియదు, కానీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతోంది. రాజమౌళి మూవీ అంటే మామూలు విషయం కాదు. ఆయనతో మూవీ అంటేనే ప్రొడ్యూసర్స్ ఎగిరి గంతేస్తారు. అలాంటి జక్కన్న తనకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ప్రొడ్యూసర్ నారాయణ రీసెంట్ ఇంటర్వ్యూలో వెల్లడించారు. రాజమౌళి మహేష్ కాంబో మూవీ 16 ఏళ్ల క్రితమే ఫిక్స్ అయింది. ఇన్నేళ్లలో వారిద్దరి క్రేజ్ ఎంత పెరిగినా రాజమౌళి ఇచ్చిన మాటకు కట్టుబడి నాతో సినిమా చేస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో మూవీ తీయనున్నట్లు వాళ్లే రివీల్ చేశారు. దర్శకధీరునికి హాలీవుడ్ నుంచి ఆఫర్స్ వచ్చినా వాటిని కాదనుకుని నా కోసం మూవీ చేస్తున్నారు అంటూ చెప్పారు. 10 ఏళ్ల క్రితమే తాను మహేష్ తో మూవీ చేస్తున్నానని చెప్పిన రాజమౌళి ఈ ప్రాజెక్ట్ ప్రారంభం అయినప్పుడు కానీ ఆ తర్వాత షూటింగ్ టైంలో కానీ ఎలాంటి విషయాలు వెల్లడించకుండా సీక్రెట్ పాటించారు.
GLOBE GLOBE GLOB.